ముంబై వర్సెస్ ఆర్ఆర్ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ఘోరంగా పరాజయం పాలైంది. మొదట టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న ముంబై ఆదిలోనే షాక్ తగిలింది. ఆ జట్టు ఓపెనర్ ఇషాన్ కిషన్ డకౌట్ అయ్యాడు. ఒక్క పరుగు కూడా చేయకుండా పెవిలియన్ బాట పట్టాడు. ఇక రోహిత్ శర్మ కూడా కేవలం ఆరు పరుగులు చేసి పెవిలియన్ బాట పట్టాడు. జట్టులో middle order batsman Tilak Varma అరవై ఐదు పరుగులు చేశాడు. నేహల్ వధేరా నలభై తొమ్మిది పరుగులు చేశాడు. సూర్యకుమార్ యాదవ్ టాప్ ఆర్డర్లో వన్ డౌన్లో వచ్చి కేవలం పది పరుగులు మాత్రమే చేశాడు. ఇలాంటి సమయంలో ముంబై అసలు నూట యాభై పరుగులు కూడా చేయగలుగుతుందా లేదా అన్న అనుమానం కూడా వ్యక్తమైంది. ముంబై ఇండియన్స్ చివరి మూడు ఓవర్లు తమ వికెట్స్ని క్రమంగా ఓడిపోవడంతో నూట డెబ్బై తొమ్మిది పరుగులు మాత్రమే చేయగలిగింది. లేకపోతే ఆ టీం నూట తొంభై పరుగులు దాటి ఉండేది, మంచి పొజిషన్లో ఉండేది. ఈరోజు ఖచ్చితంగా గెలిచి ఉండేదని చెప్పొచ్చు. కానీ రాజస్థాన్ రాయల్స్ బౌలర్స్లో సందీప్ శర్మ ఐదు వికెట్లు తీసి అద్భుతమైన ప్రదర్శన చూపించాడు. ఈరోజు మ్యాచ్ హైలైట్స్ ఏమిటంటే, ట్రెంట్ బౌల్ట్ ఫస్ట్ ఓవర్లోనే ముంబై ఇండియన్స్ వికెట్ తీశాడు. ఇలా ఫస్ట్ ఓవర్లో వికెట్ తీయడం ట్రెంట్ బౌల్ట్కి ఇది ఇరవై ఆరోసారి. తర్వాతి స్థానంలో భువనేశ్వర్ కుమార్ ఇరవై ఐదు వికెట్లు తీసి సెకండ్ పొజిషన్లో ఉన్నాడు. రాజస్థాన్ తరపున బెస్ట్ బౌలింగ్ గణాంకాలు ఒకసారి చూస్తే ఆరు వికెట్లు తీసి పద్నాలుగు పరుగులు మాత్రమే ఇచ్చాడు సచిన్ తన్వీర్ సిఎస్కే మీద రెండు వేల ఎనిమిదిలో. తర్వాత స్థానంలో జేమ్స్ ఫాల్కనర్ ఐదు వికెట్లు, సందీప్ శర్మ ఈ రోజు ఐదు వికెట్లు తీసి కేవలం పద్దెనిమిది పరుగులు ఇవ్వడం ద్వారా మంచి గణాంకాలు అయితే నమోదు చేశాడు. ఐపీఎల్ సీజన్స్ మొత్తం మీద ఇప్పటి వరకు ఫస్ట్ ఎనిమిది మ్యాచ్ల్లో ఏడు మ్యాచ్లు విజయం సాధించడం అంటే చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. ఇలా అరుదుగా జరిగిన సంఘటనలు రెండు వేల పదిలో ముంబై ఇండియన్స్ సాధించింది, రెండు వేల పద్నాలుగులో పంజాబ్ కింగ్స్, రెండు వేల పంతొమ్మిదిలో చెన్నై సూపర్ కింగ్స్, రెండు వేల ఇరవై రెండులో గుజరాత్ టైటాన్స్, రెండు వేల ఇరవై నాలుగు రాజస్థాన్ రాయల్స్ సాధించాయి. రాజస్థాన్ రాయల్స్ గత ఐపీఎల్ సీజన్లో రెండు వేల ఇరవై మూడులో కేవలం ఒక మ్యాచ్ గెలిచి నాలుగు మ్యాచ్లు ఓడిపోయింది సొంత గడ్డ పైన జైపూర్లో. కానీ ఈ సీజన్లో నాలుగు గెలిచి ఒకటి మాత్రమే ఓడిపోయింది. ముంబై ఇండియన్స్ ఈ సీజన్లో యాభై కన్నా తక్కువ పరుగులు పవర్ ప్లేలో రెండు సార్లు మాత్రమే నమోదు చేసింది. అది కూడా రాజస్థాన్ మీద మాత్రమే ఈ పేరు ప్రదర్శన చూపిస్తుంది. తక్కువ వయసులోనే వెయ్యి పరుగులు ఐపీఎల్ పరుగులు క్రాస్ చేసిన వాళ్ళ జాబితాలో తిలక్ వర్మ మూడో స్థానంలో ఉన్నాడు. మొదటి పొజిషన్లో రిషబ్ పంత్ ఉండగా రెండో పొజిషన్లో యశస్వి జైస్వాల్ ఉన్నాడు. తిలక్ వర్మ ఇరవై ఒక్క సంవత్సరాల నూట అరవై ఆరు రోజులకే వెయ్యి పరుగులు ఐపీఎల్లో పూర్తి చేసుకున్నాడు. ఈ రోజు మ్యాచ్లో ఐదు వికెట్లు పడగొట్టిన సందీప్ శర్మ సూర్యకుమార్ యాదవ్కి ముప్పై మూడు బంతులేసి ముప్పై నాలుగు రన్స్ మాత్రమే ఇచ్చి ఓవరాల్గా ఐపీఎల్ సీజన్స్ మొత్తం మీద నాలుగు సార్లు అవుట్ చేసి ఉన్నాడు. ఈ రోజు సెంచరీ చేసిన యశస్వి జైస్వాల్ అద్భుతమైన రికార్డు చేసుకున్నాడు. ఇరవై మూడు సంవత్సరాలు దాటకుండానే ఒక టీం మీద రెండు సెంచరీలు నమోదు చేసిన ప్లేయర్గా రికార్డులకు ఎక్కాడు. గత సీజన్లో రెండు వేల ఇరవై మూడులో ముంబై మీద సెంచరీ చేసిన యశస్వి ఈ సీజన్లో కూడా సెంచరీ చేశాడు. మ్యాచ్ అనంతరం South African speed gun Dale Steyn మాట్లాడుతూ ఈ మ్యాచ్ అంతగా ప్రదర్శన చూపించినప్పటికీ తను ఒక్కడే ప్రదర్శన చూపించి మంచి ఫలితాలనైతే రాజస్థాన్ వైపు రాబట్టగలిగాడు అని వ్యాఖ్యానించాడు. ముంబై ఓడిపోవడానికి ఆర్ఆర్ బౌలర్ సందీప్ శర్మనే కారణం. మిగిలిన బౌలర్లు.